ఇప్పుడు మీరు విక్రమార్కుడు తర్వాత అంటే మీకు రెమ్యూనరేషన్ డిమాండ్ చేసే పొజిషన్కి వెళ్ళారండి, లేకపోతే వాళ్ళు ఏది ఇస్తే ఏది ఫిక్స్ చేస్తే దాని మీదే అలాగా?
సార్ నేను ఒక విషయం బాగా నమ్ముతాను నాగేంద్ర గారు, ఇండస్ట్రీ మనం ఎంతైతే డిజర్వ్ చేస్తామో అంతే ఇస్తుంది సార్. మీరు ఎక్కువ అడిగినా ఇవ్వదు, తక్కువ అన్నా కూడా అదే బలేవారు సార్ నాకు మేనేజర్స్ అన్నారు, అది కూడా ఉంది గొప్ప విషయం చూడండి, అసలు ఎక్కడ ఉండదు. మేనేజర్స్ అరే కాదండి అజయ్ గారు ఇంకొంచెం అడగొచ్చండి మీరు అని చెప్పిన వాళ్ళు ఉన్నారు నాకు. ఎక్కువ అడిగితే కొంచెం ఎక్కువ అండి ఇది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇంకెక్కడ దొరకదు సార్ ఇది. మనకి ఏదైతే డిజర్వో ఏదైతే డిజర్వింగో మనకి అంతే ఇస్తుంది సార్ ఇండస్ట్రీ. మనం చించుకొని నాకు పది కావాలి ఇరవై కావాలన్నా వర్కౌట్ అవ్వదు, ఇవ్వరు సార్ అట్లా. మనకి ఎంతో అంతే ఇస్తారు.
అదేలే,
దానికి ఒక లెక్క ఉంది, దానికి ఒక సిస్టమ్ ఉంది, తెలియకుండా అక్కడికే వస్తాం, ఆ అమౌంట్లో వస్తాయి మనకి. ఇంకా మనం ఎక్కువ తాపత్రయపడ్డా కూడా ఉపయోగం లేదు.
ఏం మనం మాట్లాడక్కల
లే లే మాట్లాడక. ప్లస్ నేను పెద్దగా అంటే రెమ్యూనరేషన్ వైజ్ ఇప్పుడు నాకు రోల్స్ నచ్చాయి అనుకోండి, నేను పెద్ద డిమాండ్ నేను నేను చాలా తక్కువ చేసిన రోల్స్ కూడా ఉన్నాయి నాకు నచ్చి, చిన్న చిన్న ఫిలిమ్స్.
ఓకే,
నా ఇష్టం కదా సార్, ఇప్పుడు నా చేయాలని నేను ఫ్రీగా కూడా చేసుకుంటా, నాకు నిజంగా నచ్చితే ఇష్టం.
అది మీ ఇష్టం కదండి. అదే
సో నేను ఎప్పుడు అంత పర్టికులర్గా ఈ డబ్బు అనేది ఇప్పుడు గట్టిగా కూర్చుంది లేదండి. కాకపోతే నేను నాకు లక్కీలీ అడగకుండానే నాకు జరిగాయి. యా
అదేలేండి, మీ సక్సెస్ గ్రోత్ దాని ప్రకారమే వాళ్ళు కూడా పెంచుకుంటూ.
దాని ప్రకారమే వాళ్ళు ఒకటి ఫిక్స్ చేసుకుంటూ వచ్చారు, ఈ రోజు కూడా అదే జరుగుతూ ఉంది.
ఓకే, అంటే మీరు హయ్యెస్ట్ రెమ్యూనరేషన్ పుచ్చుకునే మీ కెరీర్లో హయ్యెస్ట్ రెమ్యూనరేషన్ పుచ్చుకునే సినిమా అంటే ఏం చెప్తారు సార్?
యా సార్, విక్రమార్కుడు తర్వాత నేను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఫేజ్ ఒకటి ఉంది సార్. హీరో చేయకముందు విక్రమార్కుడు తర్వాత మధ్యలో ఒకటి ఉంది, అజిత్ అజిత్ గారిది ఒకటి కిరీటం అని ఏఎల్ విజయ్, ఆ ఫేజు కొంచెం డబ్బులు తీసుకున్నాను సార్. ఆ ఫేజ్లో మంచి డబ్బులు చూశాను నేను.
Okay okay
Yeah, good money sir. This there is good money in industry అండి, అందులో డౌట్ లేదు. మీ సక్సెస్ఫుల్ అయితే సార్, నేను ఇప్పుడు బయట జాబ్స్ చేస్తున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా సంవత్సరానికి ఎంత సార్, ఒక మాట అనుకుందాం, ఇప్పుడు fifty lakh rupees per annum అనుకుంటే probably five lakhs per month అనుకుందాం యావరేజ్.
అనుకుందాం.
That's a big salary బయట జాబ్స్లో హ్యూజ్ అది.
Big sir, big huge,
Five lakhs per month అనేది ఎక్కడో ఒక పది పదిహేను ఇరవై ఏళ్ళు నువ్వు కెరియర్ పెడితే సార్ ఇక్కడ ఓవర్ నైట్లో వస్తాయి sir if you're successful.
correct,
It's it's on అంటే మీకు పేషెన్స్ ఉండాలి, ఓపిక ఉండాలి.
ఒప్పుకుండాలి.
ప్రాబబ్లీ ఫస్ట్ పదేళ్ళు మీకు ఏం కనపడకపోవచ్చు. ఆ టెన్త్ ఇయర్ దగ్గర నుంచి మీకు వచ్చే డబ్బులు ఇతను ఏదైతే మిగతా జాబ్స్లో విత్ డ్యూ రెస్పెక్ట్ మిగతా జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు సంపాదించేది ఒక సంవత్సరం సంపాదించేస్తున్నాం.
అవునండి, ఇక్కడ అవును
As simple as that. సో ఏంటంటే ఎందుకు అంత డబ్బులు వస్తాయంటే again percentage of success is less, తక్కువ పర్సంటేజే సక్సెస్ఫుల్ అవుతారు, అన్ప్రెడిక్టబుల్. నీ రిస్క్ బట్టే రివార్డ్ కదా సార్, రిస్క్ బట్టే రివార్డ్ ఎక్కడన్నా కూడా.
అంతే అంతే.
సో నువ్వు నువ్వు higher the risk, me మీకు లైఫే రిస్క్ కదా సార్ సినిమాలు.
Higher the risk higher the profit,
See when you started career మొత్తం రిస్క్ చేసినట్టే కదా sir.
అంతేగా. లాటరీయే కదండి, Lottery.
So they should be rewarded కదా.
They should be reward.
ఎంతమంది ధైర్యం చేస్తారు చెప్పండి?
నిజంగానే నిజంగానే
నేనేది అలా ఆ లెక్కన ఒక రకంగా డబ్బులు ఎంత ఇచ్చినా కూడా తక్కువే నా ఫీలింగ్ సార్. బయట వాళ్ళకి అనిపిస్తుంది బాగా ఎక్కువ కోట్లు కోట్లు లక్షల లక్షలు తీసుకుంటారని, వాళ్ళకి ఈ పాయింట్ పర్టికులర్ పాయింటే కనపడుతుంది చూసే వాళ్ళకి. దాని ముందు సార్ ఎంత రిస్క్ చేసి ఇక్కడికి వచ్చాడు, ఇక్కడికి ఎంత స్ట్రగుల్, రిస్క్ ఎంత చేశాడు.
ఎంత స్ట్రగుల్, పేషెన్స్, వెయిటింగు,
అవును ఇప్పుడు అవును అవును అన్నీ సార్. ఇప్పుడు బాగున్నాం కాబట్టి బాగుంది అంటున్నారు, ఫెయిల్ అయి ఉంటే మొహం కూడా చూడరు సార్.
ఫెయిల్ అయింది. కరెక్ట్,
సో ఆ రిస్క్కి రివార్డ్ అంతే.
రిస్క్ రివార్డ్. కరెక్ట్, బాగా చెప్పారండి, చాలా బాగా చెప్పారు.
యా
అంటే మీరు ఓకే, విక్రమార్కుడు తర్వాత మీకు మంచి హైప్ వచ్చింది, విక్రమార్కుడు పెద్ద హిట్, మీకు మంచి క్యారెక్టర్ పడింది ఆ సినిమాలో, అదంతా ఓకే అండి. బట్ ఈ రోజు వరకు గనక మీరు ఈ పాతిక సంవత్సరాల కెరీరు లేదా విక్రమార్కుడి దగ్గర నుంచి చూసుకుంటే మీకు నచ్చిన క్యారెక్టర్ సాలిడ్ సార్, మీరు ఎంజాయ్ చేయడం. ఓకే, విక్రమార్కుడు మీకు ఒక ఫుటింగ్ ఇచ్చేసింది, సాలిడ్ పర్మనెంట్.
అవును సార్.
బట్ మీరు బాగా ఎంజాయ్ చేసి ఇద్దరు క్యారెక్టర్ అంటే?
సార్ ఉన్నాయి సార్, ఒక దగ్గర దగ్గర ఒక టెన్ ఫిలిమ్స్ దాకా ఉన్నాయండి, ఫైవ్ టు టెన్ ఫిలిమ్స్ దాకా ఉన్నాయి. విక్రమార్కుడు, అతనొక్కడే కొంతవరకు, ఎందుకంటే ఫస్ట్ నెగిటివ్ రోల్ చేసింది అదే, చిన్న రోలే, బట్ నాకు పర్సనల్గా ఇష్టం.
కరెక్ట్.
విక్రమార్కుడితో లక్ష్మీ కళ్యాణం తేజ గారిది, అదొక చాలా మంచి రోల్. నేను హిట్లు ఫ్లాపులు మాట్లాడలేదు,
అది నేను అడగలేదు సార్.
ఆర్యా టూ, ఇష్క్ నితిన్ది చాలా ఇష్టం నాకు, బృందావనం ఇష్టం. ఇవన్నీ ఏంటంటే సి రకరకాల ఆస్పెక్ట్స్లో రకరకాల కండిషన్స్లో వచ్చిన సినిమాలు వెరీ క్లోజ్ టు ఉంటాయి. ఒక్కోసారి మీరు ఫైనాన్షియల్గా కొంచెం లో ఉండొచ్చు, అప్పుడు వచ్చిన సినిమా నీకు చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్.
మీకు అర్థమైందండి?
అర్థమైంది.
ఆ టైంకి దాన్ని బట్టి అలా చాలా సినిమాలు ఉన్నాయి నాకు, చిన్న చిన్న ఫిల్మ్స్ కూడా ఉన్నాయి కొన్ని. వెన్ అంటే సి ఎల్లకాలం ఒకేలాగా ఉండదు కదండి కెరియర్ అంతా, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. మీకు డౌన్లో వచ్చినప్పుడు ఒక మంచి చిన్న ఫిలిం ప్రాబబ్లీ ఎవరికి తెలియపోయి ఉండొచ్చు, అది నాకు ఇంపార్టెంట్.
మీ కెరీర్కి అది ప్లస్, లేదా ఆ టైం గ్యాప్,
కెరీర్కి కెరీర్కి ఆ టైంకి ఫైనాన్షియల్గా కొన్ని కొన్ని విపరీతంగా హెల్ప్ అయ్యి ఉండొచ్చు.
Correct.
I'm very grateful to those films.
బా ఫ్యాంటాస్టిక్.
సో మీకు అర్థమైందా? సో దానికి దానికి అంత అంటే అంత ఇంపార్టెన్స్ లేదేమో నా ఫీలింగ్. బట్ నాకు నచ్చిన సినిమాలు అయితే ఆర్యా టూ, అతనొక్కడే, విక్రమార్కుడు, ఇష్క్, బృందావనం, పుష్ప, జనతా గ్యారేజ్, జనతా గ్యారేజ్ శివ గారిది అది.
జనతా గ్యారేజ్.
ఇంకా ఉన్నాయండి, సారీ నేను కొన్ని మర్చిపోయి ఉండొచ్చు, బట్ యా మీకు అర్థమైంది కదా.
అదేలేండి.
ఆ పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంలో ఒక నాకు ఫైనాన్షియల్ హెల్ప్ చేసిన సినిమా కూడా నాకు చాలా ఇంపార్టెంట్.
అర్థమైంది. కరెక్ట్.
సో ఆ రకంగా చూసుకుంటే అలా చాలా ఉన్నాయి, అన్నిటికీ రెస్పెక్ట్ ఉంది నాకు అన్ని రోల్స్కి కూడా.
గ్రేట్ అండి, గ్రేట్.